అందరూ వచ్చారా మా రాజారెడ్డి ఛానల్ కూడా వచ్చిందా సరే ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే నిన్న పొంగనూరులో రామచంద్ర యాదవ్ గారి మీద జరిగిన దాడి ఏంది కథ ఏంది సరే మా వాళ్ళు కొద్దిగా అతిగా ప్రవర్తించడం కూడా జరిగింది సరే జరిగినప్పటికీ మా వాళ్ళు కొట్టినప్పటికీ కూడా అనుకుంటాం అంటే కొట్టింది మా ఊడే కదా అనుకుంటాము సరే దాని మీద ఎవరో ప్రెస్ మీట్ పెట్టమని చెప్పి జగన్ అన్న ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరుగుతుంది మీరు అందరూ వచ్చినారు కాబట్టి మీరు ఏమన్నా ప్రశ్నలు అడగాలనుకుంటే అడగండి నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాను ఇప్పుడు ఎన్నికల ముందుట ఈ విధంగా అభ్యర్థులు మీరు దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే మా మా ఊర్లోకి ఎందుకు వచ్చాడు కూడా అంటే ఇంక మీ దగ్గర పోటీ చేయకూడదా మీరు తప్పితే ఇంకెవరు చేయకూడదా ఉంగనూరులో మా ఆయన తప్పితే ఇంకెవరు ఆ రెడ్డి తప్పితే పక్కన రెడ్డి ఎవరు వచ్చేదానికి ఉండదు పక్కన యాదవ్ ఎవరు వచ్చేదానికి ఉండదు వచ్చితే ఏమైంది చంద్రబాబు నాయుడు అటోటికే తగిలినాయి దెబ్బలో దీన్ని బతకనిస్తామా ఇంచుతారు మెడలో వై కేటగిరీ సెక్యూరిటీ ఉంది అలాంటప్పుడు మీరు వాటిని కూడా పట్టించుకోకుండా ఇలా దాడులు చేయించడం ఎంతవరకు కరెక్ట్ వై కేటగిరీ ఉండి లేకపోతే ఇంకొకటి ఉండి ఇంకొకటి ఉండి మా దగ్గర రాళ్ళు లేవా కట్టెలు లేవా బాంబులు లేవా ఏమి లేవు ఆయుధాలు లేవా ఐదు పూజ చేస్తాం అవసరమైతే ఎలక్షన్లో రాబోయే ఇప్పుడే ఉండదు అంటే రేపు రాబోయే రోజుల్లో ఇంక ఏ విధంగా ఉంటుంది ప్రణాళిక అనేది ఒకరు ఆలోచన చేసుకొని మాట్లాడితే బాగుంటుంది అలా తీసుకెళ్ళరు మీరు సార్ నమస్తే సార్ నమస్తే సార్ పదిహేను కిలోమీటర్ల మేర వెంటబడి మరి కొట్టినాం కొట్టినారు బండ్లు తగలబెట్టినారు తగలబెట్టేది పెట్రోల్ పంప్ తగలబెట్టినాం మరి దీన్ని అరాచకం అంటారా అభివృద్ధి అంటారా అభివృద్ధి ఎలా సార్ ఎలా అంటే గతంలో ఎప్పుడైనా జరిగింది మధిర గతంలో ఎక్కడైనా సరే పదైదు కిలోమీటర్లు ఉరికి ఉరికిచ్చు కొట్టారా పెట్రోల్ పోసి బండ్లు తగలపెట్టినారా ఇది అభివృద్ధి కదా ఇది ఒక చరిత్ర కదా మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటు అన్ని ఇది ఒక చరిత్రే మీరు ఎట్టొస్తారా మా ఊర్లో వితౌట్ మై పర్మిషన్ ఎట్టొస్తారు ఎక్కడైనా సరే చూసుకో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు రెండు కాట్పాడి తిరువల్లూరు అయ్యి ఒక రెండు ఈ నూట డెబ్బై ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడైనా సరే ప్రశాంతంగా ఉన్నారా ప్రతిపక్షాల వల్ల ఎవడైనా సరే ప్రశాంతంగా పోయి తిరగలుతారా ప్రచారం చేసుకోగలుగుతారా ఎక్కడికక్కడ దాడులు ఏడాడ కొడతాము చించుతాము వేసే అయితే ఆ ఏమైతుంది ఎవరైనా పెరిగడుగు ఉంటే మీరు పెరిగి చూపించుకోండి రెండు వేల ఇరవై నాలుగులో మాట్లాడింది ఊరికే ఇప్పుడే ఇలా ఉందంటే ఎలక్షన్స్ దగ్గర పడే కొద్ది ఇలాంటి దాడులు ఇంకా పెరుగుతాయని చెప్పేసి అంటారు చాలా పెరుగుతాయి ఒక రకంగా పెరగవు రకరకాలుగా దాడులు ఉంటాయి ఇంకా చర్యలు ఇంకా ఎక్కువ ఉంటాయి ఇప్పుడు పొంగునూరులో రాళ్ళ దాడి చేసింది మీరు దాంతోపాటు తిరిగి వ్యతిరేకంగా బాబుగారి మీదే హత్యాత్మిక కేసు పెట్టారు అది అది తగుద సార్ పెడతామంటే అంతే అంటే మీకు తప్ప ఇంకెవరు కూడా రాకూడదు అంటారు మీ దగ్గర మా దగ్గరికి కూడా రాకూడదు వచ్చి మాట్లాడకూడదు ఏమి చేయకూడదు ఇప్పుడు ఆయన ఉన్నాడు రామచంద్ర యాదవ్ రామచంద్ర యాదవ్ గారు ఆయన ఏదో ఆయన పార్టీ పెట్టుకున్నాడు ఆయన సిద్ధాంతాలు అయ్యి మా సిద్ధాంతాలు మాయి కానీ మేము అక్కడ మీకు వెళ్ళగాల్సిన పనిలే ఆయన అధికారంలోకి వచ్చి నేను శాసనసభ్యుడిని అయితే మన పార్టీ అధికారంలోకి వస్తే మేము ఈ చేస్తాం అది చేస్తామని ఆయన సిద్ధాంతాలు ఆయన చెప్తాడు కానీ మేము అటు ఒప్పుకోము మా పార్టీలో ఉండేవాళ్ళు మేమే ఆడ పక్కన పక్క ఊరిలోంచి ఇడుకు చేలు పెట్టేది ఏంది అనేది మా సిద్ధాంతం సార్ చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి చేశారు పవన్ కళ్యాణ్ గారి మీద రాళ్ల దాడి చేశారు ఇప్పుడు రామచంద్ర చంద్ర యాదవ్ పై కూడా దాడులు చేశారు ఇంకా ముందు ముందు ఇంకెన్ని దాడులు చేస్తారు ఇంకెంతమంది ఎంతమంది మీద చేస్తారు మీరు ఎన్ని చూస్తున్నారే మా ఎన్న మీద రాళ్ల దాడి జరిగింది తెలియదు మీకు మన ఛానల్ అయిపోయింది మనం మాట్లాడతా ఒక అవును మీ అన్నమే జరిగింది చిన్న గులకరాయి సార్ కానీ వీళ్ళ మీద ఎన్నెన్ని రాళ్ళు వేసారు మీరు దాడాలు ఎంత దారుణంగా చేస్తున్నారు గులకరాయి ఎంత శబ్దం వచ్చిందో తెలిసిన నీకు గులకరాయి తగిలినప్పుడు ఎంత సౌండ్ వచ్చింది తెలిసినా టాప్ అని వచ్చింది సౌండ్ ఆ అన్నయ్య బతికినాడు ఇలాంటి ఇంకెవరు ఉన్నాయంటే పగిలిపి చచ్చిపోయింది అన్నీ కేసు నేను నానికి తప్ప ఇంకెవరికి వినపడలేదు కదా మీకు వినిపించింది నాకు వినపడింది అంటే నువ్వు అర్థం చేసుకో అది అంత దగిలుంటుందో అంటే ఆ రాయి దాడి ఏదైతే మీరు అంటున్నారో టాప్ అని సౌండ్ వచ్చిందని అంటే వివేకా గారి మీద దగ్గర దగ్గర కత్తిపోట్ల కన్నా పెద్ద సౌండ్ వచ్చిందంట ఇంకా ఎక్కువ వచ్చింది కత్తిపోట ఏమి ఉండదు బాగా నూరి కస్సన్ ఊరికే కోసారు అంతే కదా కదిరి గొడ్డల సౌండ్ కన్నా పెద్దదే ఆ సౌండ్ వేరు ఈ సౌండ్ వేరు సార్ మీరు ఊరికే సౌండ్లు గురించి నేనే సౌండ్ నింజినారు కదా కూర్చొని సౌండ్ చెప్పను కాగా మీరు కాని ఇండియా సాంగ్ మళ్ళీ ఢిల్లీలో అయితే రాను రాను ఇప్పుడు జరిగిన చిన్న స్క్రిప్టే ఇది జరిగిందంతా ఇది తోతాపూరే ఊరికే ఏదో అంట జరిగింది జరిగింది అంతే రాబోయే రోజుల్లో ఓటు వేయాలన్నా కూడా ఉత్సాహ పోసుకుంటారు డైర్లో ఓటు వేయాలా నేను పోయి ఓటు వేయాలన్నా కూడా ఆడనే ఉంటారు మా ఊళ్ళో ఎవడికి ఓటు వేసేది కూడా చూస్తారు ఏం పెరుగుతారా పోయా మీరు ఎన్ని చేసుకున్నా మీరు ఇట్ట దాడులు చేశామో అది చేసామని మాలో వ్యతిరేకత తీసుకురావాలంటే మీ తరం కాదు ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి పైన కూడా దాడులు చేయడానికి వెయ్యి మంది కరుడు కట్టిన నేరస్తుల్ని దింపారు అని చెప్పేసి అని ప్రచారం జరుగుతుంది వాస్తవం అంటారా అవును ఇప్పుడు వెయ్యి మందినే ఉండదండి ఎంతమంది లేరు మాకు పులివెందల నుంచి రౌడీ మూఖలో పులివెందుల నుంచి పంపించాము ప్రైవేట్ ఆర్మీని పెంచి పోషిస్తుందా మరి ఇన్ని రోజుల నుంచి ఎంతమంది లేరు మాకు ఇప్పుడు రాష్ట్రంలో మీరు ఒకటి తీసుకుని తీసుకర్రు ఎక్కడైనా సరే మీ ఆమదాల వసూలు తీసుకోండి ఆడెవరున్నా ఏ విధంగా అయినా ప్రశాంతంగా ఉన్నారా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ ఉమ్మడి ఈ కూటమిలో ఏదైతే ఉన్నారో కూటమిలో ఉండేటువంటి పార్టీలు సో వాళ్ళు స్వయంగా పోయి స్వతహాగా పోయి తిరగలిగే అవకాశం ఉండదా రాష్ట్రంలో దీన్ని చెప్పండి సమాధానం భయభ్రాంతులు గురి చేస్తాం అవసరమైతే దాడులు చేస్తాం అది కాదంటే ఇంకొక రకంగా చేస్తాం మేము సిద్ధమని చెప్పిన తర్వాత దేనికైనా సరే సిద్ధంగానే ఉండాలా అది ఎవడైనా కూడా అంటే మీరు చెప్పేది పోటీ చేస్తే ఎన్నికల్లో మీ పార్టీ వాళ్ళు తప్పితే ఇంక ఇతర పార్టీలు వాళ్ళు ఎవరు పోటీ చేయకుండా మీరు పోటీ చేయాల్సిన పని లేదు మేము రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోయినప్పటికీ మాకే ఓటేయాలా అయితే రాయి దాడి అనేది స్క్రిప్ట్ అది మొత్తం కూడా పోయింది అయితే ఇప్పుడు రానున్నటువంటి సమయంలో భారతి అండ్ సమంత గారు ఎవరైతే వైఎస్ రెడ్డి గారు భార్య కూడా ప్రచారం దిగింది ఇప్పుడు వీళ్ళిద్దరి మీద దాడి చేసి ఇది పెద్ద స్క్రిప్ట్ అని చేయబోతున్నారని కొంత కథనాలు వినిపిస్తుంది నిజమే తెలియదు ఇంకా ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది తెలియదు నిర్ణయాలు అయితే ఉంటాయి కానీ ప్రణాళిక ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకోబోతారో ఏ విధంగా అమలు చేస్తారనే తెలియదు సరే ఇతర పార్టీల వాళ్ళంటే మీకు పోటీగా వస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు మరి సామాన్య ప్రజల మీద కూడా దాడులు జరుగుతున్నాయి వాళ్ళ మీద ఎందుకు చేస్తున్నారు సామాన్య ప్రజలు అంటే భయభ్రాంతలు గురి చేస్తాం వాళ్ళు భయపెడద్ధా ఇప్పుడు నువ్వు ఉన్నావు నువ్వు ధైర్యంగా మాట్లాడుతున్నావు నువ్వు ధైర్యంగా మాట్లాడుతున్నావు అంటే నాలుగు నువ్వు మళ్ళీ మాట్లాడతావా మరి మీరు మందికి చెప్తావు ఒరే స్వామి మాట్లాడకూడదు సో ఆ విధంగా అనేది ముందుకు పోతాం అవును మరి ప్రజలు భయపడితే మీకు ఓట్లు వస్తాయంటారా నూటికి రెండు వందల పర్సెంట్ వచ్చాయి ఎందుకు అంత నమ్మకంగా చెప్తున్నారు ఓటు ఎగింటే పోయి మళ్ళా కొడతాంలా రిజల్ట్ రోజా ఇప్పుడు రిజల్ట్ రోజు మళ్ళా కొడతాం పోయి ఎండలే దూరకు కొడతాం మాకు ఎగింటే ఎట్టయినా దెబ్బలైతే తప్పదు ఖచ్చితంగా దెబ్బలే మాకు ఎదురుగా మాట్లాడినా దెబ్బలే మాకు ఓటు ఎక్కినా దెబ్బలే మనకు అక్కడ తెలుస్తుంది కదా ఈ వార్డులో ఎన్ని ఓట్లు ఉన్నాయి ఈ ఓటర్లు ఎవరు మనకి వేసారు ఎవరు మనకి ఏలే మా దగ్గర ప్రాణాలేక అనేది ఉంటుంది ఎందుకు మేము ఆడ పెట్టుకోండి వీళ్ళందరినీ ఈ సచివాలయ వ్యవస్థ పెట్టి ఒక కొంపకు యాభై కొంపలకు ఒకడు ఉంటాడు ఒకటి చెప్తాడు ఇవ్వడికోటి లేదు ఏందనేది ఆ రోజు ఎండలో దూరం కొట్టే ప్రయత్నాలు ఉంటాయి కొడతాం కూడా సార్ ఇప్పుడు మరి నిన్న మీ పార్టీ స్టార్ క్యాంపైనర్ లిస్టుని ప్రకటించింది మరి మీరేమో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఏడు గెలవాలని ఇంత ఇదిగా మీ అన్న కోసం తిరుగుతూ ఉన్నారు మరి మీ పేరు స్టార్ క్యాంపైనర్ లిస్ట్లో లేదు ఏం చెప్తారు నా అవసరం లేదేమో అట్నే మా రోజు అది కూడా లేదు పాప మామగడ రాత్రి ఫోన్ చేసి మాట్లాడింది ఏందిరా మన ఇద్దరికి కరం అని నువ్వు నగిరిలో గెలిచేట్టుగా నువ్వు లేవు నా అవసరం పార్టీకి లేదు ఇప్పుడు కానీ వాడుకునేటప్పుడు వాళ్ళు వాడకన్నా అన్నం మీద కానీ పార్టీకి నా సేవలు అక్కడ లేదు అన్నప్పటికీ నేనైతే మీద ఉండే ప్రేమతో అన్నంటే నాకు ఒక లవ్ కాబట్టి నేను అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని చెప్పి నేనైతే నా నా ఈ యొక్క పోరాటం అనేది ఆగదయ్యా అంటే స్టార్ క్యాంపెయిన్ లిస్ట్లో మీ పేరు లేదు కదా మీరు ఇంకెవరిపైన దాడి చేసే అవకాశం ఉందంటారా దీనికి పేపర్ పేరు లేదు దానికి నాకు వద్దు నేను అట్లా వచ్చే పనులు చేయను నాకేముండదయా నా నా మీడియా ఉండదు నా ప్రజలు ఉన్నారు మా అన్న అభిమానించేటువంటి ప్రేక్షకులు ఉన్నారు మా అన్నకు ఓట్లేసేటువంటి జనాలు ఉండారు నా బాధ అలా చెప్పుకుంటా వాళ్ళు అది సరే ఎన్ని రోజులు ఫైవ్ అన్నారు ఇప్పుడు కనీసం యాభై స్థానాలు గెలిస్తే చాలు అన్న పరిస్థితికి వచ్చారు జగన్ గారు మరి ఎందుకు అని అటు మాట్లాడతావా ఖచ్చితంగా మేము పై సీట్లు గెలిచాము పది సీట్లు గెలుచాము పక్కన పెడితే మేము నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తాము రెండు వచ్చేసి చెన్నైలో గెలుస్తాము అదేవిధంగా ఐదుకి ఇరవై పార్లమెంటు కలుస్తామని మేము చెప్పుకుంటాం ఎన్ని వచ్చేది ఎన్ని రాంది ఏందనేది రేపు రాబోయే రోజుల్లో చూస్తారు మీరు అతి త్వరలోనే జరుగుతున్నాయి కదా ఎన్నికలు కూడా ఏం చాలా రోజులు ఏమి లేవు కదా అది సార్ ఒక వై కేటగిరీ సెక్యూరిటీ ఉన్న రామచంద్ర యాదవ్ మీదే మీరు దాడి చేశారు పైగా సిఆర్పిఎఫ్ బలగాలు వాటి మీద దాడి చేసి వాళ్ళ వాహనాలు తగలబెట్టారు సెంట్రల్ నుంచి తగిలే దెబ్బని ఎలా ఎదుర్కోమ ఎదుర్కొంటామనుకోని మీరు ఆ దాడి చేశారు అన్ని మామూలు లేదు మేము ఎదుర్కొంటాము ఎదుర్కోగలుగుతాము లేదంటే ఎదురిస్తాము లేదంటే కాళ్ళు పట్టుకుంటాము అందింది ఏదో ఒకటి పట్టుకొని సరే ఏది ఏమైనప్పటికి మేమైతే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు ఇప్పుడు రామచంద్ర యాదవ్ అనేది ఒకటే ఇష్యూ కాదు ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా దాడులు జరుగుతాయి ఎక్కడైనా సరే స్వతంగా స్వతంత్రంగా పోయి నువ్వు ఓటు వేసుకునే పరిస్థితి ఉండదో ఏమీ ఉండదు అని చెప్పైతే నేను తెలియజేస్తా ఉండా సరే అండి మీరు మీకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఇక్కడికి వచ్చినందుకు ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మేము ఖచ్చితంగా దాడులు చేస్తాం ఏమైనా చేస్తాం అని మరోసారి తెలియజేసుకుంటూ వీడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు నమస్కారం